దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అందరూ కూడా బైబిల్ గ్రంథంలో నుండి మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఇరవై నాలుగో వచనము చదువుకుందామా? అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటిని వాటినెల్లను పొంది ఉన్నారని నమ్ముడి. ప్రార్థన చేయనప్పుడు అడుగుచున్న వాటినెల్లా పొంది ఉన్నామని మనము నమ్మాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ, యేసుక్రీస్తు ప్రభువు ఈ యొక్క మాటలను తన శిష్యులతో మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రార్థన చేయునప్పుడెల్లా మనము అందరము కూడా ప్రతి విషయం కొరకు దేవుని ఎదుట ప్రార్థన చేసేవారిగా ఉన్నాం. మన అక్కర్ల కొరకు, మన అవసరతల కొరకు దేవుని సన్నిధిలో మనం ప్రార్థిస్తూ ఉంటున్నాం. కానీ ప్రార్థన అయితే చేస్తున్నాము, కానీ మనలో ప్రార్థన చేసిన ప్రతి అంశము ఏదైతే ఉందో వాటినెల్లా పొంది ఉన్నామని నమ్మలేకపోతూ ఉంటున్నాం. మనలో అవిశ్వాసం ఉంది, మనము గుర్తెరగలేకపోతూ ఉంటున్నాం. నా ప్రియ సహోదరుడా, సహోదరి, విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యమైనది మన జీవితంలో కదా. యేసుక్రీస్తు ప్రభువు ఈ యొక్క సందర్భం మనం చూసినట్లయితే ఆయన శిష్యులతో ప్రార్థన శక్తివంతమైనదిగా ఉండి ప్రార్థన చేసినవన్నీ పొందుకొని ఉన్నామని మనం గ్రహించే వారిగా ఉండాలని ఆయన బోధిస్తూ ఉంటున్నాడు. బలమైన విశ్వాసము కలిగిన వారిగా దేవుడు చేసే వాటిని అన్నీ పొందుకొని ఉన్నామని ఆ సత్యమును గ్రహించే వారిగా ఉండాలి. పైన వచనంలో మనం చూసినట్టయితే శిష్యులు యేసుక్రీస్తు ప్రభుతో మాట్లాడుతూ ఉంటున్నారు. ఏమంటున్నారు? మార్గమును పోవుచుండగా అంజూరపు చెట్టు వేళ్ళు మొదలుకొని ఎండి ఉండుట చూచిరి. వారు ఆ చెట్టు ఎండిపోవడం చూశారు. ఆ సంగతిని పేతురు జ్ఞాపకం చేసుకొని ఆయన యేసు ప్రభుతో అంటాడు, నీవు శపించిన అందు అంజూరపు చెట్టు ఎండిపోయిందని చెప్పాడు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతున్నాడు, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి, ఎవడైనను ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడి వేయబడమని చెప్పి తన మనస్సులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మినడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యేసుక్రీస్తు ప్రభు ఒక చెట్టును శపించాడు. అది సాయంత్రం వారు తిరిగి వచ్చేటప్పుడు చూసినప్పుడు ఆ చెట్టు ఎండిపోయినట్టుగా చూశారు. అప్పుడు పేతురు మాట్లాడుతున్నాడు జ్ఞాపకం చేసుకొని, ఇదిగో యేసు ప్రభువా, నువ్వు శపించిన ఆ యొక్క చెట్టు ఏమైంది? ఎండిపోయింది. ఎండిపోయిన ఆ చెట్టును గురించి చూస్తూ ఆయన మాట్లాడుతున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు అంటాడు, అవును, మీరు విశ్వాసం ఉంచి మనస్సులో ఏదైతే బలముగా నమ్మి విశ్వాసం ఉంచి మీరు అడుగుతారో ఖచ్చితంగా అది జరుగుతుంది అని చెప్తుంటున్నాడు. మీరు కొండను వెళ్ళి సముద్రంలో పడమంటే అది పడుతుందని. కాబట్టి నా ప్రియ సహోదరుడా సహోదరి, ఆ సందర్భంలోనే ఆయన అంటున్నాడు, మీరు ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినల్లా పొంది ఉన్నారని నమ్ముడి. మనమందరం కూడా ప్రార్థన చేస్తాం, బలమైన ప్రార్థనలు ఎన్నోసార్లు చేస్తూ ఉంటాం. ఉదాహరణకు ఎక్కడైనా ఒక మీటింగ్ జరిగిందనుకోండి, ఉజ్జీవ సభలు జరిగినప్పుడు ప్రార్థన చేస్తాం. ఏమని? ప్రభువా, ఈ ప్రార్థన కూడిక జరుగుతుంది, వర్షాలు రాకుండా కాపాడు ప్రభువా, వర్షాన్ని ఆపు ప్రభువా అని ప్రార్థన చేస్తాము. ప్రార్థన అయిపోయిన తర్వాత మనం వెళ్ళేటప్పుడు చాలామంది ముందు జాగ్రత్తగా చేతిలో గొడుగును తీసుకొని వెళ్తారు. అది విశ్వాసము కాదు. నువ్వు ప్రార్థన చేశావంటే ఖచ్చితంగా దేవుడు దాన్ని చేస్తాడని నీ హృదయంలో నమ్మాలి. నువ్వు ప్రార్థన చేసి దేని కొరకైతే చేసావో అది పొంది ఉన్నామని నమ్మినప్పుడు ఖచ్చితంగా కార్యము జరుగుతుంది. యేసుక్రీస్తు ప్రభు ఆ ఉదయాన్నే అంజూరపు చెట్టును చూశాడు. దానిలో పండ్లు లేవు కాబట్టి ఆయన దానిని శపించాడు. అది జరుగుతుంది అని నమ్మి శపించాడు కాబట్టి చెట్టు ఎండిపోయింది. అదే జీవితం, అదే రీతిగా మన ఆత్మీయమైన జీవితంలో కూడా అనేకమైన వాటి కొరకు మనం ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. ఉద్యోగాల కొరకు, వ్యాపారాల కొరకు, పిల్లల భవిష్యత్తు కొరకు, కుటుంబం కట్టబడుటకు, సంఘం అభివృద్ధి పొందుటకు, వివాహాలు జరగాలని, గర్భఫలము రావాలని, అప్పులు తీరాలని, రోగాలు బాగు కావాలని, మరి సమస్యలు పరిష్కారము కావాలని, కోర్టు కేసులు కావచ్చు, ఏ సమస్యతో అయితే నువ్వు ఉన్నావో, ఏ వ్యాధితో అయితే ఉన్నావో, ఏ యొక్క బాధతో నువ్వు ఉన్నావో అవన్నీ తొలగిపోవాలని మనం అందరము కూడా అనునిత్యము ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన చేస్తున్నాము కానీ వాటి మీద నమ్మకం అయితే లేదు. అలవాటు ప్రకారమైన ప్రార్థన మనము చేస్తూ ఉంటున్నాం, ఏదో చెయ్యాలని చేస్తూ ఉంటున్నాం. కాబట్టే మన జీవితంలో కార్యాలు జరగడం లేదు. అందుకే యేసు ప్రభు అంటున్నాడు కదా, నీవు చెప్పినది జరుగునని నిశ్చయముగా మీరు అడుగ అడగ అడగాలంట. ఖచ్చితంగా ఇది జరుగుతుంది అనే యొక్క నమ్మకము కలిగిన వారిగా మనం ఉండాలి. ఉదాహరణకు అప్పులు కట్టడానికి మనము ఇష్టపడతాం. అప్పులు కట్టే టైంలో మనం ఏం చేస్తాం? అప్పు కట్టాలి, అప్పు ఎట్లా కట్టాలి, నేను అప్పు కట్టకపోతే నా పరిస్థితి ఏమి అని అనుకుంటూ ఉంటాము. మరి ప్రార్థన చేస్తాము, దేవా నాకు సహాయము చేయి ప్రభు, అప్పులు తీరాలి, నాకు సహాయము చేయని ప్రార్థన చేస్తాం. కానీ ప్రార్థన అయిన మరుక్షణమే ఏం ఆలోచిస్తాము? ఎవరితో వడ్డీకి తెస్తాము, ఎవరిని బాధలు అడుగుదాము, ఎవరితో మనం ఇచ్చేద్దామని. ఆ రీతిగా మనం ఉండకున్నట్లు మనం ప్రార్థన చేసే ప్రతి ప్రార్థనను దేవుడు ఆలకించేవాడని, మన ప్రార్థనకు జవాబునిచ్చే దేవుడని విశ్వాసముంచి మనము ప్రార్థన చేసినప్పుడు అడుగు వాటిని నేను పొందుకొని ఉన్నాను. అవును, నా దేవుడు నాకు అనుగ్రహించే దేవుడు, ఆయన అనుగ్రహిస్తాడు, ఆయన మాట తప్పని దేవుడు. ఆకాశము భూమి గతించిపోతుంది కానీ నా మాటలు గతించవని వాగ్దానము చేసిన దేవుడు, మనం అడుగు వాటికంటే ఊహించి వాటికంటే అత్యధికముగా చేస్తానని చెప్పిన దేవుడు నా దేవుడు. ఆయన సజీవుడు, ఆయన సర్వాధికారి, ఆయన ఉన్నతమైన దేవుడు, సర్వసంపదల గని, ఆయన సర్వాధికారి.
అని నమ్మి మనసులో నువ్వు ప్రార్థన చెయ్యి. నువ్వు సందేహింపక ప్రార్థన చెయ్యి. నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థనకు ప్రతిఫలము నీవు పొందుకుంటావు. ఏలియా మనమంటి స్వభావము కలిగిన వాడే. వర్షింపకూడదని సందేహింపక ప్రార్థన చేశాడు. మూడున్నర సంవత్సరాలు భూమి మీద వర్షము కురవలేదు. అదే ఏలియా మరి ప్రార్థించాడు, భూమి మీద వర్షము కురిసింది. ఆయన కూడా మనలాగా మానవుడే కదా, కానీ అతనిలో దేవుని మీద ఒక నమ్మకం ఉంది, దేవుడు చేస్తాడని. ఈరోజు అట్టి నమ్మకం నువ్వు కలిగి ఉన్నావా? లేక మనుషుల వైపు చూస్తూ మనుషులు చేస్తారని, నీ బంధువులు, నీ స్నేహితులు, నీ అధికారులు, నీ స్నే నీ యొక్క రక్త సంబంధికులు, నీ కుటుంబీకులు చేస్తారని నువ్వు ఎదురు చూస్తూ వారి మీద ఆశ ఉంచుకున్నావు. ఈ లోకంలో ఉన్న మనుషులు చెప్తే మాటలు మనం నమ్ముతున్నామే. ఫలానా రోజు ఫలానా దగ్గరికి నువ్వు రమ్మని ఒక అధికారి, ఒక నాయకుడు, రాజకీయ నాయకుడు పిలిస్తే వారు ఇచ్చే బహుమతుల కోసం నమ్మి వెళ్తున్నామే. నిన్ను నన్ను సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడి ఉదయకాలం అంటున్నాడు, ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగు వాటినలా పొంది ఉన్నారని నమ్ముడి, అప్పుడు అవన్నీ మీకు కలుగునని ఆయన చెప్తూ ఉన్నాడు. మరి ఐదేండ్లు రాజకీయ పరిపాలన చేసే రాజకీయ నాయకులు నమ్ముతున్నామే, కానీ నేను సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు, నీ కొరకు తన కుమారుని లోకానికి పంపించిన దేవుడు, ఆ కుమారుని రక్తము ద్వారా కడగబడి పాపాలు క్షమింపబడిన మనము మన సృష్టికర్త అయిన దేవుని నమ్మలేకపోతుంటున్నాం. ఇంకా అనుమానమే, ఇంకా సందేహమే. అయ్యో ఈ డబ్బులు వస్తాయో లేదో, అయ్యో ఇది జరుగుతుందో లేదో అని అపనమ్మకంతో ప్రార్థన చేస్తూ మరి పొందుకోలేకపోతుంటున్నాం. కాబట్టి నా ప్రియ సోదరుడ సహోదరి, దేవుని బిడ్డ, ఈ ఉదయకాలమున విశ్వాసము కలిగిన వారమై జీవము కలిగిన దేవుని వైపు చూస్తూ సందేహింపక, అనుమానము పడక, నా దేవుడు అన్నీ చేస్తాడు, నాకు సహాయము చేస్తాడని నమ్మకము కలిగిన వారిగా ఉండాలి. ఇంటికి పిల్లలు వస్తారు కదా, సాయంత్రం ఆడుకొని ఇంటికొచ్చి వారు నమ్మకంతో వస్తారు. ఏమని? నా తల్లి నా తండ్రి నాకు ఆహారాన్ని పెడతారని కదా. ఒకే నమ్మకం వారికి, అను అనుమానం అనేదే లేదు. ఏమని? ఖచ్చితంగా నేను ఇంటికి వెళ్తా, ఖచ్చితంగా నేను ఇంటికి వెళ్తే మా అమ్మ మా నాన్న నాకు ఆహారాన్ని పెడతారంతే. వారి యొక్క నమ్మకం అది. ఇంట్లో రేషన్ ఉందా, బియ్యం ఉన్నాయా లేదా, ఇవన్నీ వారికి తెలీదు. కానీ వారు నమ్ముకున్నది ఒక్కటే, మా అమ్మ మా నాన్న మాకు చేస్తారు, ఇస్తారని. వారు ఏదైనా కొనాలని, ఎక్కడికైనా వెళ్ళాలన్నా వారు నమ్మకంతో మన దగ్గరికి వస్తారేమంటే మనము చేస్తామని. మరి ఇహలోక తల్లిదండ్రులైన మనమే మన పిల్లలకు అన్నీ చేయాలని ఆశపడుతూ ఉన్నప్పుడు నా ప్రియ సోదరుడ సోదరి, మన పరలోకపు తండ్రి అంతకంటే గొప్పవాడు కదా. మనము మన పిల్లలకు చేయాలని ఏ రీతిగా ఆశపడతామో అంతకంటే గొప్పగా మనకి ఇవ్వాలని ఆశపడే దేవుడై ఉంటున్నాడు. కాబట్టి ఈ ఉదయకాలమున అనుమానము లేకుండా విశ్వాసము కలిగిన బిడ్డలుగా ఏ విషయము కొరకైతే నువ్వు ప్రార్థిస్తున్నావో అది ఖచ్చితంగా దేవుడు చేస్తాడని మనసులో అనుకొని నువ్వు ప్రార్థన చేయి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. కాబట్టి నమ్మి విశ్వాసము కలిగిన బిడ్డగా అపనమ్మకము లేకుండా దేవుడు చేస్తాడని ఆశ కలిగి ఆయన వైపు మనము చూసినట్టయితే ఖచ్చితంగా ఆయన మన జీవితంలో మనము అడిగినవన్నీ కూడా చేసే దేవుడు. ఈరోజు మనుషుల వైపు చూస్తున్నాం, వారు వాగ్దానము చేస్తే వాటిని నెరవేర్చలేక వెనక్కి తిరిగిపోతున్నారు. కానీ నీ దేవుడు సజీవుడు, మాట ఇస్తే తప్పే దేవుడు కాదు. ఆయన నీకు నాకు సహాయము చేసి మనల్ని అందరినీ ఆదరించే దేవుడై ఇట్టున్నాడు. కాబట్టి అట్టి దేవుని వైపు మనము చూస్తూ, దేవా నాకు సహాయము చేయి ప్రభువా, దేవా నాకు మేలును చేయి ప్రభువా, నీ కృపతో నన్ను నింపు, నేను అడుగు అడుగు వాటినన్నిటినీ నేను పొందుకునే భాగ్యాన్ని నాకు దయచేయి, అట్టి నమ్మకము నాకు ఈ ప్రభువా అని అడిగినప్పుడు ఖచ్చితంగా దేవుడు సహాయము చేస్తాడు. ఒక తండ్రి తన కుమారుని యేసుప్రభు దగ్గరకు తీసుకుని వచ్చి నాలో అపనమ్మకం ఉండుకుంటున్నట్లు నాకు సహాయము చేయన్నాడు కదా, అదే రీతిగా అపనమ్మకము సందేహము లేకుండా నాకు చేయి ప్రభు అని నువ్వు ప్రార్థన చేయి. ఖచ్చితంగా దేవుడు నీకు కార్యాన్ని చేస్తాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.